ఈరోజు ముప్పై ఒక వార్డు మరాఠగిరిలో నుంచి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఒక గంట ముందు.
ఏ సార్ అక్కర్లేదు మాది అంటారు.
రాజేశ్వరి అనే మహిళ,
తెలుగుదేశం కార్యకర్త.
నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నా కూటమి కార్యకర్త, ఎవరో వచ్చి నన్ను కొట్టారండి, రాత్రి నుంచి దౌర్జన్యం చేస్తా ఉన్నారు అనే బాధపడుతూ నాకు ఫోన్ చేసింది.
చాకలి చాకలి
వెంటనే నేను నీకు ఒక గంటలో వస్తున్నానమ్మా, ఏం జరుగుతుందో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చినాను. ఆవేదన పడతా ఉన్నారు. ఎవరో వైఎస్ఆర్సిపి పార్టీ అంటున్నారు, గూండాలు అంటా ఉన్నారు,
చైన్ మొత్తం మూడున్నర తులాలు సార్ చైన్ వేసుకుని చైన్ మన నాకు చైన్ కట్టమంటారు నాకు నాకు ఫస్ట్ చైన్ ఇచ్చేయమంటారు నాకు.
బంగారు తక్కువపోయినారని పెద్ద ఆమె చెప్తా ఉంది. అలాగే చైన్ తెచ్చింది అని అడుగుతా ఉంది. ఈమె తాలిబొట్లు తెంచేశారంటున్నారు. వందకు వంద శాతం ఈ కుటుంబానికి, ఈ మహిళలకి పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తాం. నా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వైఎస్ఆర్సిపి గూండాల్లారా, వైఎస్ఆర్సిపి అల్లరి మూకల్లారా, మీకు సూటిగా చెప్తా ఉన్నా, ఈ ఊర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గూండాయిజం లేదు, రౌడీయిజం లేదు, ఎవడి మీద ఎవడి దాడి చేసినా తోలు తీస్తానని చెప్పినాను. ఈరోజు మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నా, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరన్నా వదిలిపెట్టేది లేదు. ఊర్లో మిగతా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, నా తెలుగుదేశం, నా జనసేన, నా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద కక్షపూరితంగా రాజకీయ కక్షలు పెట్టుకొని వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడం కానీ, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేయడం కానీ, వాళ్ళకు భౌతికంగా దాడి చేయాలని ప్రయత్నం చేస్తే మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు ఉండడు.
చిన్న పిల్లోడు సార్.
ఎవరిని కూడా ఈ ఊరు ప్రశాంతంగా ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఊరంతా ప్రశాంతంగా ఉండాలని చెప్పినాను. దౌర్జన్యాలు చేస్తే మీరు నిజంగా రౌడీజం చేయాలా, గూండాయిజం చేయాలంటే ఈ ఊరు వదిలిపెట్టిపోండి, పక్క ఊర్లో పోయి చేసుకోండి. ఆదోనిలో రౌడీజాన్ని ఒప్పుకోను, గలాట్లు ఒప్పుకోను, అల్లర్లు ఒప్పుకోను, మహిళల మీద దౌర్జన్యాన్ని ఒప్పుకోను. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వెంటనే పోలీసు దీని మీద చర్య తీసుకుంటుంది. చట్టబద్ధంగా ఏమి చేయగలమో వెంటనే చేస్తాం. వీళ్ళకు పూర్తి రక్షణ కల్పిస్తాం. పోయిన బంగారు అంటున్నారు, మిగతా అంటున్నారు, వాటి నుండి చిన్న బిడ్డకు కూడా దెబ్బ తగిలింది అంటున్నారు. ఇవన్నీ కూడా నా ఊర్లో నేను ఒప్పుకోను. నా ఆదోనిలో రౌడీజం నేను ఒప్పుకోను.
మళ్ళీ
ఆడవాళ్ళు వస్తాం సార్, అందరు మేము ఉండి వచ్చాం సార్.
కాబట్టి ఏమి కాదమ్మా, మీరు మీరు భయపడకండి.
వాళ్ళందరూ వచ్చేసినారు సార్.
ఇవన్నీ ఏ క్షణంలో పిలిచినా నేను వస్తాను, భయపడాల్సిన అవసరం లేదు.
అవును సార్, వచ్చినాం సార్.
ఎప్పుడన్నా ఏ ఎమ్మెల్యే అయినా సరే మిమ్మల్ని పిలిచిన ఒక గంటలో వచ్చినాడా?
సార్ మీరు లేదు సార్, మీకు కాల్ చేసిన వెంటనే ఆన్ the స్పాట్లో వచ్చినారు సార్.
చట్టబద్ధంగా మీకు పూర్తి స్థాయి రక్షణ కల్పిస్తాం, ధైర్యంగా ఉండండి.
సార్
వీళ్ళకే కాదు, ఏ ఊర్లో ఎవరి మీదైనా సరే, రాజకీయ పార్టీలు వదిలేయండి, సామాన్యుడి మీద ఎవరి మీదైనా సరే ఎవడైనా సరే గూండాయిజం చేస్తే తోలు తీస్తా.
సార్
ఎవడైనా సరే దాడి చేస్తాను, పార్టీల పేరు చెప్తాను, కులం పేరు చెప్తాను, మతం పేరు చెప్తానంటే వాళ్ళకి మర్యాదగా ఉండదు.
సార్.